హాయ్ అందరికీ, welcome back to my channel Roja Madan one two three vlogs. Please నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ అన్నీ చేయండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో చూపిస్తా. ఇదిగోండి నా కచ్చడా. అంటే డెలివరీ బ్యాగ్ సర్దుతున్నా అనమాట. మనం డెలివరీ బ్యాగ్లో పెట్టుకోవాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ బ్యాగ్లో బేబీకి వేయాల్సిన బట్టలు, బేబీకి తలకోస్ కట్టే క్యాప్ అండ్ కాళ్ళకేసేవి, చేతులకేసే మిట్టెన్స్ అండ్ ఒకటి లంగోటా అంటాం కదా అది ఒకటిను, అండ్ డైపర్స్, నెక్స్ట్ వైప్స్, దాని తర్వాత ఎక్స్ట్రా ఇంకో డ్రెస్, ఒక చిన్న క్లాత్ పడుకోబెట్టుకోవడానికి. తర్వాత ఏం నాకు వచ్చేసి మా డెలివరీ అవగానే డ్రెస్ చేంజ్ చేస్తారు కదా, సో అందుకని చెప్పి ఒక డ్రెస్ పెట్టుకుంటున్నా. అలాగే ఇన్నర్స్ ఇన్నర్స్ నెక్స్ట్ ఇవి వాటిని ఏమంటారు,
పేపర్స్.
<laughs> బాబువి ప్యాంపర్స్, నావి స్టే ఫ్రీస్. తర్వాత నెక్స్ట్ తలకు కట్టుకునే క్లాత్ ఒకటి తీసుకున్నా అండ్ టవల్, బెడ్షీట్స్ పెట్టేస్తున్నా. ఇది ఇది తీసేనా
ఓకే.
టవలు, బెడ్షీట్స్ తీ తీ వదులు. ఇంకేం కావాలి? ఒకటి కాటన్ డ్రెస్ చాలాసార్లు వాష్ చేసి పెట్టుకున్నాను, అంటే యూజ్ చేసి పెట్టుకున్నది. ఒక క్లాత్ పెట్టుకుందాం ఎందుకైనా మంచిదని ఒక డ్రెస్ పెట్టేసా. సిజర్ అవి కూడా పెట్టేసిన బ్యాగ్లో. ఇంకా సో ఇప్పటికైతే ఇంతే. ఇది పాల పొడి బేబీ కోసం అన్నట్టు. పాల బాటిల్లు ఉడకబెట్టి పెట్టా, అవి పెట్టేస్తాను ఇందులో, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇందులో అయితే హాస్పిటల్ రిపోర్టు, ఆధార్ కార్డు నాది, మా ఆయనది, పేస్ట్, బ్రష్ అండ్ దువ్వెన అవి తీసుకున్నాం అనమాట. హాస్పిటల్ బ్యాగ్ అయితే ఇలా సర్దేశాను. అయితే ఏమైందంటే యాక్చువల్గా నాకు ట్వంటీకి ఇచ్చారు డేట్ డాక్టరు, మార్చ్ ట్వంటీకి. బట్ నాకు ఫోర్టీన్కి అయిపోతుందేమో అనిపించింది, సర్లే అనుకున్నా. బట్ ఫోర్టీన్ కూడా కాదు, ఈరోజు పెయిన్స్ కొంచెం ఎక్కువగా వస్తున్నాయి. ఈరోజు లెవెన్ ఏ టైము, కానీ పెయిన్స్ కొంచెం ఎక్కువగా వస్తున్నాయి. ఏం చేయాలో తెలియట్లేదు. ఇంక సరే అని చెప్పి ఫస్ట్ బ్యాగ్ సర్దేశాము. తర్వాత ఏంటంటే ఆదివారం రోజు ఫుల్ పొట్ట టైట్ అయిపోయి తర్వాత బ్యాక్ పెయిన్ అవన్నీ వచ్చాయి. ఏంటబ్బా ఇలా ఉంది అనుకున్నా, డెలివరీ అయిపోతానేమో అని భయమేసింది. అమ్మ వాళ్ళు రేపు వస్తారు. ఆదివారం మార్చ్ టెన్త్ ఆదివారం అమావాస్య మంచిది కాదు. నెక్స్ట్ డే వచ్చి పాడ్యమి, అది కూడా మంచిది కాదు. సో గూగుల్లో తర్వాత ఇక్కడ అంతా వెతికితే ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకి అమావాస్య గడియలు వెళ్ళిపోతాయి. సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాలకి మనకి ఏమంటారు అది పాడ్యమి గడియలు వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా విధియ స్టార్ట్ అవుతుంది కాబట్టి సోమవారం రోజు ఈవినింగ్ నుంచి ఇంకా ఎప్పుడైనా పర్లేదు, ఆ బ్యాడ్ డేస్ అనేవి రెండు సైడ్కి వెళ్ళిపోయాయి కదా అనుకున్నాను. సో ఈ ఈరోజు సోమవారం పదకొండో తేదీ టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. సో మేము అనుకున్న టూ టైం దాటిపోయింది కదా, ఇంకా ఎప్పుడన్నా డెలివరీ అవ్వని అని అనుకుంటున్నాం. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, మా ఆయనకి మీటింగ్ ఉంది, అది అయిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ఇలా పెయిన్స్ వస్తున్నాయి పోతున్నాయి ఎలాగా అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారో కనుక్కొని హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలన్నమాట. ఇదండి ఇప్పటి వరకు అప్డేట్. నెక్స్ట్ ఇంకా హాస్పిటల్కి వెళ్తే ఏం జరుగుద్ది ఏంటి మొత్తం కనుక్కుందాం.
సో ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసినాము. సోమవారం రోజు పదకొండో తేదీ సాయంత్రం ఆరున్నర అయింది టైము. పడుకోబెట్టి మేడం టెస్ట్ చేసి నీకు సర్వీక్స్ ఓపెన్ అవ్వలేదు ఇంకా, సో నీకు డెలివరీకి ఇంకా చాలా టైం పడుతుంది, పెద్ద మేడం వచ్చేదాకా నువ్వు వెయిట్ చెయ్యి అని అన్నారు. సరే అని దిగేసి డోర్ దగ్గరికి వెళ్తే మళ్ళీ పెయిన్స్ వచ్చాయి. ఇలా పెయిన్ వస్తుంది అంటే సరే అని పడుకోబెట్టి మేడం వచ్చేదాకా వెయిట్ చేపించి మేడం వచ్చిన తర్వాత టెస్ట్ చేస్తే సెవెన్ సెంటీమీటర్స్ వరకు డైల్యూట్ అయింది అమ్మాయికి అని ఉమ్మనీరు పగలగొట్టేసి మేడం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ పెయిన్ వచ్చింది. సో బేబీ అయితే వచ్చేస్తుంది అని నేను చెప్పాను. మేడంని తీసుకొచ్చారు. నాకు ఎలాంటి కట్ కానీ స్టిచ్ కానీ వేయకుండానే డెలివరీ అయితే చేశారు. డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయినప్పుడు టైం వచ్చి సోమవారము మార్చి పదకొండో తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి డెలివరీ అయిపోయింది.
హాయ్, హలో, నమస్తే. మన ఛానల్కి వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much. One K subscribers అయ్యారని చాలామంది నాకు కంగ్రాట్స్ చెప్పారు, విష్ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. వచ్చిన కొన్ని మెసేజెస్ అయినా కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. Thank you so much అండి. గుర్తుపెట్టుకొని మరి విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much. నేను రిప్లై ఇవ్వలేకపోయాను, సో సారీ, ఏమనుకోవద్దు, నా సిచ్యువేషన్ అలాంటిది. సో ఫైనల్లీ డెలివరీ అయితే అయిపోయింది. చెప్పాను కదా, March eleven evening seven twenty eight పిఎంకి delivery అయితే అయిపోయింది. యాక్చువల్లీ డాక్టర్ ఇచ్చిన డేట్ వచ్చేసి మార్చ్ ఇరవైకి ఇచ్చారు. నేను అనుకున్నది ఏంటంటే మార్చ్ ఫోర్టీన్ అనుకున్నాను, బట్ అటు ఇటు కాకుండా మార్చ్ లెవెన్కి నాకు డెలివరీ అయితే అయిపోయింది. సో ఎవరు పుట్టారు ఏంటి అంటే ఒక నిమిషం.
ఇదేమో తీసేసా ఇందాకే, బట్ ఇవి మాట్లాడుతుంటే నా మాటలు నాకే వినపడుతున్నాయి, అందుకే వీడియో అయిపోయిన తర్వాత పెట్టుకుంటాను నేను. ఫ్యాన్ కూడా ఏం వేసుకోలేదు. సో ఎవరు పుట్టారు ఏంటి అంటే it's a baby girl. అవును, పాప పుట్టింది. She very fine, చాలా బాగుంది. నేను అన్నీ తీసుకెళ్ళాను కానీ హాస్పిటల్ వాళ్ళు ముస్తాబ్ చేసి మరీ నా కూతుర్ని నాకు తెచ్చిచ్చారనమాట.
చూస్తున్నారు కదా, పాప చాలా క్యూట్గా ఉంది కదా. సో ఇది నేను తీసుకెళ్ళిన డ్రెస్ కాదు, ఆ కింద ఉన్న ఆరెంజ్ కలర్ టవల్ కూడా నేను కాదు, హాస్పిటల్ వాళ్ళ కిట్లో వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. పేస్ట్, బ్రష్, ఒక చిన్న గిన్నె, స్పూను, పాలు తాపుకోవడానికి, వెంటనే పాలు రావు కదా, సో దానికోసము వాళ్ళే అన్నీ మొత్తం రెడీ చేసేసి బేబీని తీసుకొచ్చి నాకు ఇచ్చారనమాట. సో నేను చూస్తున్నాను అనమాట, దాని చేతులు ఎలా ఉన్నాయి, దాని వేళ్ళు ఎలా ఉన్నాయి, దాని కాళ్ళు ఎలా ఉన్నాయి, అది ఎలా ఉంది అని చెప్పి ఒకసారి చూసుకున్నాను. మదర్కి ఎవరికైనా అంతే కదా, బేబీ పుట్టాక కొంచెం అన్నీ చూసుకుంటారు కదా. సో అలాగే నేను దాని నెయిల్స్, దాని స్కిన్ కలర్ అన్నీ చెక్ చేస్తున్నా. బేబీ అయితే త్రీ కేజెస్ పుట్టింది. స్కిన్ కొంచెం లూజ్గా ఉంది, బట్ it's okay, మామూలే, పోను పోను లావ్ అవుతారులే అని అనిపించింది. మా పాప ఎలా ఉంది కామెంట్ చేయండి. యాక్చువల్లీ నాకు కంప్లీట్గా బాయ్ సిమ్టమ్స్ ఉన్నాయి, బట్ పాప పుట్టింది. సో సిమ్టమ్స్ని బట్టి కూడా మనం జెండర్ని హండ్రెడ్ పర్సెంట్ అయితే మనం చెప్పలేము అనేది నాకు అర్థమైంది.
పాప చాలా బాగుంది. Thank you so much అందరికీ. నా వీడియో కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి. నేను ఎందుకు ఇంత లేట్గా పెట్టాను అంటే యాక్చువల్లీ నాకు రైట్ సైడ్ పొట్టలో కొంచెం నొప్పి వచ్చింది, దానివల్ల నాకు కంఫర్ట్నెస్ లేదు అసలు. కొంచెం తగ్గిపోయింది ఈరోజు, అవి కామన్ సిమ్టమే అని అన్నారు. సో దానివల్లే నేను ఇంకా రిప్లేస్ ఇవ్వడం కానీ లేకపోతే వీడియో తీయడం కానీ అలాంటివి ఏం చేయలేదు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి నిన్న మొన్న నై మొన్న ఈవినింగ్ వచ్చాము ఇంటికి. సో ఈరోజు ఫిఫ్త్ డే అని చెప్పి స్నానం చేయించారు నాకు పాపకి. సో ఇది ఈరోజు వీడియో. ఇంకా నుంచి మన ఛానల్లో బేబీకి సంబంధించిన వీడియోస్ కావచ్చు, నాకు సంబ డైలీ వ్లాగ్స్ అలాంటివన్నీ వస్తాయి. సో పాపని నేను ఈ వీడియోలోనే చూపిస్తా, బేబీ పిక్స్ అనేవి ఈ వీడియోలోనే యాడ్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి.
చాలా క్యూట్ ఉంది నా చిట్టి పాప.
Okay, bye bye. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.